రాబో మున్సిపల్ ఎన్నికల్లో పార్టీకి ద్రోహం చేసేవారిని ఉపేక్షించేది లేదని, ఎంతటి వారైనా వారిని పార్టీ నుంచి బయటకు పంపిస్తామని మల్కాజ్ గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు హెచ్చరించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుండి గెలుపొందిన సర్పంచుల చేరిక కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ పాల్గొన్నారు. స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుతార్పల్లి సర్పంచ్ మద్దూరి సునీల్, శివాయిపల్లి సర్పంచ్ మమతా రవిలు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని పేర్కొన్నారు. రాబో మున్సిపల్ ఎన్నికలపై అధిష్టానం ప్రత్యేక దృష్టి సారించిందని, ఎవరైనా పార్టీకి ద్రోహం చేసే విధంగా కుమ్మక్కు రాజకీయాలకు పాల్పడితే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, ఎంత సీనియర్లైనా పార్టీ నుండి పక్కకు పంపే ప్రయత్నాలు చేస్తామని హెచ్చరించారు. ఎవరు పార్టీ గీత దాటవద్దని, సర్వేల ఆధారంగా టికెట్లు కేటాయిస్తామన్నారు. సర్వేలో టికెట్లు రాని వారు నిరాశ పడవద్దని, పార్టీ పదవుల ద్వారా వారికి న్యాయం చేస్తామని సూచించారు. ఎవరైనా పార్టీకి ద్రోహం చేసే విధంగా ఇతర పార్టీలతో కుమ్మక్కైతే చర్యలు తప్పవని హెచ్చరించారు. కలిసికట్టుగా పనిచేసి రాబో మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
మేము గుండెల్లో పెట్టుకొని కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఒకటి ప్రతి ఒక్కరికి ఇక్కడ, ఎందుకంటే టౌన్ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి చెప్తా ఉన్నా, ఎన్నికలు 12వ తారీఖు అయిపోతాయి. 12వ తారీఖు లేకపోతే 15th ఎప్పుడో సెకండ్ వీక్ లో ఎలక్షన్స్ పూర్తయితాయి. పూర్తయ్యే వరకు మీకు సుదీర్ఘం ఉన్నా, మీకు ఎంత దగ్గరి స్నేహితం ఉన్నా ఎలక్షన్స్ వరకు అదర్ పార్టీస్ తోని మాట్లాడొద్దని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలా మాట్లాడినట్టు, ఎందుకంటే మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అటువంటిది మా నోటీస్కి ఏమొచ్చినా కూడా మా జిల్లా అధ్యక్షుడికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇమీడియట్ వాళ్ళని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎలక్షన్ తర్వాత మళ్ళీ యథావిధిగా మీకు సుదీర్ఘాలున్నా, మీకు ఏ ఫ్రెండ్షిప్ ఉన్నా మీరు కలవచ్చు, మాట్లాడవచ్చు. అప్పటిదాకా నా పర్సనల్ రిక్వెస్ట్, ఎందుకంటే ఫస్ట్ మనం పార్టీని కాపాడుకోవాలి. పార్టీని కాపాడుకుంటే పార్టీ మనం కాపాడుతుంది. మరి అదే విధంగా రేపు ఇవన్నీ కూడా ఈరోజు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది.
రేపటి నుంచి సర్వే అవుతుంది. 48 అవర్స్ లో రిపోర్ట్స్ వస్తాయి. గెలిచే వారికి తప్పకుండా అవకాశం ఇస్తాం. ఎవరైతే పార్టీకి బాగా కష్టపడి గెలిచే అవకాశం లేదంటే వాళ్ళని ఏ విధంగా అకామిడేట్ చేయాలో, పార్టీకి ఏ విధంగా మిమ్మల్ని వాడుకోవాలో మాకు తెలుసు. తప్పకుండా మీరు బాధపడే అవసరం లేదు. కోఆప్షన్లు ఉంటాయి. అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రి గారికి, పిసిసి గారికి రిక్వెస్ట్ చేసి ఈ రెండు మున్సిపల్ గెలుచుకున్న తర్వాత ఎక్కువ నామినేటెడ్ పోస్టులు ఇచ్చుకొని ఎంతమంది పనిచేసే వాళ్ళు ఉంటే అంతమందిని అకామిడేట్ చేసే బాధ్యత మరి ఎమ్మెల్యే తరఫున నేను తీసుకుంటా. అది నా బాధ్యత అని చెప్పి కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు, ఎందుకంటే ఎన్నికల్లో బ్రహ్మాండంగా కష్టపడ్డారు. అది కాదు, మనం ఇవాళ పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలి. నేను గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్, రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఫస్ట్ గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ గా చేసిన. ఆయన 24 నియోజకవర్గాలు గ్రేటర్ హైదరాబాద్ వస్తాయి. ఒక్క సీట్ కూడా లేకుండే పార్టీకి. అటువంటిది కష్టపడి ఆ రోజు ఒకటే చెప్పిన, గెలిచే సత్తా ఉంటే ఈ రోజు పార్టీలకు వచ్చినా వాళ్ళని welcome చేసి సీట్ ఇస్తాం. ఎందుకంటే ఫస్ట్ పార్టీని మనం స్ట్రెంథెన్ చేసుకోవాలి. ఎవరైతే మొట్టమొదటి నుంచి పార్టీకి పనిచేసిండ్రో వారిని కాపాడుకోవాల్సిన, వాళ్ళు గెలిచే సత్తా ఉంటే 100% ఇస్తాం. గెలిచే సత్తా లేకపోతే వాళ్ళని ఎట్లా కాపాడుకోవాలా? ఎందుకంటే ఒక్కరే ఉంటారు, ఫుల్ టైం పార్టీ కేటాయిస్తారు. అయినంత మాత్రాన ఆయన ఓట్ బ్యాంక్ లేదు, ఆయన పక్కకు పడేసే సమస్య లేదు. వాళ్ళ కోసమే నామినేటెడ్ పోస్టులు. ఇవాళ ఎమ్మెల్సీలు ఉన్నాయి, ఎంపీ రాజ్యసభలు ఉన్నాయి. ఎవరైతే పార్టీకి బాగా కష్టపడి ప్రజలలో ఉండరు కానీ వాళ్ళు పార్టీ పని బాగా చేస్తారు, అలాంటి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇస్తారు. అదే విధంగా మిమ్మల్ని ఏ విధంగా అకామిడేట్ చేయాలో అది నా బాధ్యత. 200% మిమ్మల్ని అకామిడేట్ చేస్తాం. ఎవ్వరు కూడా బాధపడే అవసరం లేదు. మొట్టమొదటి నుంచి నేను పార్టీకి ఉన్నాను, వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం నాకుంది. తప్పకుండా వాళ్ళని కాపాడుకుంటా. అదే విధంగా ప్రతి ఒక్కరికి మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎన్నికలు అయిపోయే వరకు మ్యాచ్ ఫిక్సింగ్ వద్దు. సిస్టమ్ పాడైపోయింది. ఇవాళ మనోళ్ళు మనోళ్ళనే ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. అలాంటి ఎవరు ప్రయత్నం చేసినా కూడా వాళ్ళని ఇమీడియట్ గా ఎన్నికలకు మున్పే సస్పెండ్ చేస్తామని చెప్పి కూడా మరి జిల్లా అధ్యక్షుడితో పర్మిషన్ తీసుకొని జిల్లా అధ్యక్షుడు ఇమీడియట్ సస్పెండ్ చేయాలని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరం కాన్షియస్ ఉండి ఈ రెండు మున్సిపల్లు గెలుచుకునే వరకు నిద్రపోయే సమస్య లేదు. నేను, రోహిత్ రావు గారు, ఎమ్మెల్యే గారు రోహిత్ గారు, అదేవిధంగా ఆంజనేయులు గౌడ్ గారు కూడా మాక్సిమం టైం స్పెండ్ చేసి ఇక్కడ ముఖ్య నాయకులు ఎవరైతే కాంటెస్ట్ చేయరో మేమందరం ఇక్కడ మైపాల్ రెడ్డికి కూడా చెప్పినా, రామాయంపేట్ అతనికి బాధ్యత అప్పచెప్తున్నా, ఎట్టి పరిస్థితుల రెండు కైవసం చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి సుతార్పల్లి, శివాయపల్లి నా కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా, మీకు ఏవైతే సర్పంచులు వాగ్దానం ఇచ్చిరో అవన్నీ చేసే బాధ్యత నేను వహిస్తాను. ఎమ్మెల్యే గారి తరఫున ఈ రెండు నేను పర్సనల్ గా చూసి తప్పకుండా అన్ని పనులు పూర్తి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.